Hi, welcome back to my channel Yokshitha Sri Vlogs. ఈరోజు యోక్షిత వాళ్ళ అమ్మమ్మ యోక్షిత కోసం కొన్ని కారపప్పులు చేస్తుంది. స్కూల్లో స్నాక్స్ కావాలి స్నాక్స్ కావాలి అనుకుంటుంది కదా, సో అందుకోసం అనేసి బియ్యం పిండిలో కొంచెం జీలకర్ర అండ్ అలాగే హాఫ్ కప్పుడు తెల్ల నువ్వులు వేసుకొని అండ్ ఇందులోనే కరివేపాకు ఇలా చించుకొని ఒక కప్పుడు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి కలర్ కోసం అనేసి. అండ్ అలాగే సాల్ట్ తగినంత వేసుకోవాలి, ఎంత సరిపోతుందో అంత వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాల పొడి, ధనియాల పొడితో పాటు పల్లీలు వేయించుకొని ఇలా పొట్టు తీసుకొని వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పుడు కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంత పిండికి కలిసేంత వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. అక్కడక్కడ కారం గడ్డలు గడ్డలుగా ఉంటుంది కాబట్టి అదంతా టేస్ట్ ఉండదు కాబట్టి ఎంత నీట్గా కలుపుకుంటే అంత బాగుంటుంది. సో ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇందులో ఇప్పుడు వాటర్ పోస్తూ కలుపుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోసుకోవద్దండి, కలుపుతూ ఎంతైతే అవసరం పడుతుందో అంతే పోసుకోవాలి. ఒకేసారి పోసుకున్నారంటే పిండి మొత్తం లూజ్ అయిపోతుంది. సో అందుకనేసి కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకోవాలి పిండిని.
ఇదేనండి, పిండిని కలుపుకున్న తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసి పిండిని మాత్రం ముద్దగా చేసుకున్న తర్వాత తడిబట్ట వేసుకోవాలి. ఎందుకంటే ఆరిపోతూ ఉంటుంది కాబట్టి ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి, చేసేసుకోవాలి. సో చేసే వీడియో అయితే నేను పెట్టలేకపోయాను. సో ఫైనల్గా అయితే చేసేసాము. ఇదే కారపప్పుల వీడియో. చూసారు కదా ఏమేమి వేసామో, ఎలా చేసుకోవాలో. ఇక చేసుకున్నాడంటే పెట్టాలనుకున్నాము వీడియో, బట్ టైం లేక చేయలేదు, వీడియో షూట్ చేయలేదు. సో అయిన తర్వాత చేసి మాత్రం పెడుతున్నాము. ఇదే యోక్షిత శ్రీ వ్లాగ్స్లో కారపప్పల డే, అమ్మమ్మ చేతి కారపప్పలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా చేసుకొని టేస్ట్ చేయండి.